అయితే రైతులకు ఎంత అవసరం యూరియా పడుతుంది, ఎంత డిఏపి పడుతుంది అనేది మొత్తం వాళ్ళకి తెలుసు. ఇప్పుడే డాటా కూడా తీసుకోవటం అనేది జరిగింది. గత సంవత్సరాల కంటే వంద మెట్రిక్ టన్నులు దాటలేదు. కానీ ఈ సంవత్సరం ఈ రోజు వరకు ఈ రోజు వరకు అంటే త్రిబులు వచ్చింది యూరియా. ఇప్పుడు అంటే రెండు వందల ఇరవై మెట్రిక్ టన్నులు వచ్చింది. అంటే గత గత సంవత్సరాలతో పోల్చుకుంటే వంద టన్నులు కూడా వంద మెట్రిక్ టన్నులు కూడా అంటే ఇప్పుడు రైతులు ఎందుకు అని అంటే ఇప్పుడు రైతులందరికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు గ్రామాలలో ఇప్పటికీ. ఎందుకంటే యూరియా రాదు, యూరియా కొరత ఏర్పడుతుందని చెప్పేసి ఇవాళ దుష్ప్రచారం చేస్తున్నారు. రైతులందరూ కూడా ఆ దుష్ప్రచారాన్ని నిజమే నమ్మి ఇవాళ వచ్చేసి మనం తీసుకోవాలని చెప్పేసి ఇవాళ ఇప్పుడే ముందుగానే ఇది చేస్తున్నారు. మా వాళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు రైతులకి ఇప్పుడు నార్లు పోసుకున్నారు, ఇప్పుడు మొక్కజొన్న వేసుకుంటున్నారు. మన మండలంలో ఎక్కువగా రెండు మండలాలలో మొక్కజొన్న పంట అనేది ఎక్కువ ఉంటుంది, యూరియా అవసరం ఉంటుంది. యూరియా గతానికంటే ఎక్కువ కూడా ఇప్పుడు ప్రభుత్వం సప్లై చేస్తూ ఉంది సొసైటీలకి. కానీ అది గమనించకుండా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రజాప్రభుత్వం మీద దుష్ప్రచారం చేయాలంటే ఇప్పుడు ఏం దొరుకుతలేదు వాళ్ళకి. ప్రభుత్వం మీద విమర్శలు చేయటానికి, అబద్ధాలు చెప్పటానికి ఏం దొరుకుతలేదు. కాబట్టి ఇప్పుడు యూరియాను ఒకటి దాన్ని ముందటేసుకొని యూరియా కొరత ఏర్పడుతుంది, యూరియా రాదు ఇక అని చెప్పేసి ఇవాళ ప్రచారం చేయటం వల్ల రైతులందరూ కూడా ఆందోళన చెంది ఇవాళ యూరియా కోసం లైన్లు కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతులకి, కొత్తగూడ గంగారం మండలంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. యూరియా రాదనేది ఏ దుష్ప్రచారం అయితే ఉన్నదో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి మాకు యూరియా సప్లై కావాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు విన్నవించడం జరిగింది. ఎప్పటికీ మనకి కొత్త మన కొత్తగూడ గంగారం మండలాలకు సంబంధించిన ఏకైక సొసైటీకి రోజు రోజు రెండు లా లోన్లు వస్తూ ఉన్నాయి ఇప్పటికీ. కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా మన మంత్రి గారు సీతక్క గారు ఇప్పటికే మార్కెట్లతో కానీ వ్యవసాయ శాఖ అధికారులతో కూడా మాట్లాడి ఇప్పటికీ ఇంకా లోన్లు పెంచమని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే యూరియా వాడకాన్ని కూడా తగ్గించాలని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అదే చెప్తా ఉంది. దాంతోపాటుగా నానో కూడా ఆడ వాడమని చెప్తాను. భూమిలో భూసారం కూడా తగ్గిపోద్ది, పంట దిగుబడి కూడా తగ్గుతుంది అని చెప్పేసి ఇవాళ వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పిన దాన్ని కూడా రైతులు పాటించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇక్కడ రెండు మండలాల్లో ఉన్నటువంటి బి ప్రతిపక్ష పార్టీ టీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ నాయకులు చేసే దుష్ప్రచారం ఏంటంటే వాళ్ళు మా మీద, అధికార పార్టీ మీద, అధికార పార్టీ ప్రభుత్వం మీద చేసేటందుకు ఎలాంటివి కూడా లే దొరుకుతలేవు కాబట్టి ఈ యూరియా రైతులని ఉసిగొల్పేసి ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అన్నిటిని కూడా ఒకటొకటిగా అమలు చేసుకుంటూ వచ్చిన పరిస్థితి కనపడతా ఉంది కాబట్టి అమలు చేయలేరు అని చెప్పి చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు కాబట్టి ఇప్పుడు రైతుల్ని, వ్యవసాయం చేసుకునే రైతుల్ని అలా ఉసిగొల్పి ప్రభుత్వం మీద, ప్రధానంగా మా మంత్రి గారు సీతక్క మీద దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనేక ఫేస్బుక్లల్లో లేకపోతే చిన్న అకౌంట్లలో పెట్టేసి, ఆ ట్విట్టర్లలో, ఇన్స్టాగ్రామ్లలో పెట్టేసి కొంత బదనం చేసేటందుకు, ప్రభుత్వాన్ని బదనం చేసేటందుకు, తద్వారా మా ప్రియతమ నాయకురాలు మంత్రివర్యులు సీతక్క గారిని కూడా బదనం చేసేటందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రైతులందరూ కూడా ఎక్కడ కూడా బెంగపడొద్దు, ఆందోళన చెందొద్దు. రైతులారా మీరు ఆలోచించండి, మీకు రైతు సరిపోను యూరియా వస్తూ ఉంది. ఎవరో ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసేటువంటి దుష్ప్రచారాన్ని మీరు నమ్మొద్దని చెప్పేసి కూడా రైతులకి మా పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీకు సరిపడా యూరియా ఎరువులు తప్పకుండా వస్తాయని చెప్పేసి కూడా రైతులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అనవసరంగా మీ టైం అంతా వేస్ట్ చేసుకొని ఇవాళ పడిగాపులు పడాల్సినంత అవసరం లేదు. మీకు సరిపోని యూరియా ఎరువులు వస్తాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మా పక్షాన రైతులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసి చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికే ఈ రెండు మండలాలలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాళ్ళు చెప్పుకోవటానికి ఏం లేదు కాబట్టి ఇవాళ రైతుల నుంచి గొలుపుతారని చెప్పేసి మేము తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది.